Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. Daily wear heart symbol శారీతో అయితే 3 లేయర్ long frack అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ పెడుతున్నాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో కటింగ్ చేసుకోవచ్చు. న్యూగా long frack అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీనికోసం వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే తీసేసాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి బాడీ పార్ట్కి అయితే వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ 4 మీటర్స్ అయితే తీసుకున్నాను. 1 మీటర్ వచ్చేసి బాడీ పార్ట్కు సరిపోతుంది. 3 మీటర్స్ వచ్చేసి ఫ్రాక్కి కింద పార్ట్ అయితే సరిపోతుంది. బాడీ పార్ట్ ఇప్పుడు పొడవు అనేది చూసుకుందాము. పొడవు వచ్చేసి ఈ ఫ్రాక్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను, ఇంతకుముందు అదే మెజర్మెంట్స్కి ఇచ్చారు. పొడవు వచ్చేసి 15 ఉంది. చెస్ట్ లూజ్ వచ్చేసి కొలుచుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఉంది, కానీ 20 తీసుకోవాలి. ఖర్చులతోటి 21, 22 పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలిస్టర్ క్లాత్ని హోల్డ్ చేసుకోవాలి. హోల్డ్ చేసుకొని 15 ఇంచుల కొలత అయితే తీసుకోవాలి. మడతల వైపు ఏమో మన వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ ఏమో అటు సైడ్ ఉండాలి. వెడల్పు వచ్చేసేమో 11 ఇంచులు తీసుకోవాలి. 11 ఇంచులు తీసుకుంటే మనకి ఖర్చులు అనేవి ఉంటాయి కదా, కస్టమర్స్ ఇప్పుడు ఎక్కువ శాతం ఖర్చులు ఉంచమని చెప్తున్నారు కాబట్టి 11 ఇంచులు వెడల్పు పెట్టుకున్నాను. పొడవు వచ్చేసి 15 ఇంచులు పెట్టాను. ఒక బాక్స్ మాదిరిగా గీసుకొని కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రాక్ అనేది ఎంత సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు అనేది. చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ సైడ్ ఓపెన్స్ చేసుకోవాలి, ఏ పార్ట్కు ఆ పార్ట్. ఇప్పుడు నెక్ అనేది కొలుచుకుందాము. నెక్ వచ్చేసి మొత్తము 2.5, మధ్య వచ్చేసి 3.5, మొత్తం 6 ఇంచులు అయితే వెడల్పు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులే తీసుకున్నాను. మనము వెడల్పు నెక్కు షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అయితే లోతు అనేది తీసుకోవాలి తప్పకుండా, కరువు అనేది. చూసారు కదా, చంక భాగం అయితే కటింగ్ చేస్తున్నాను. వీడియో కొంచెం స్పీడ్గా పెట్టి చూపిస్తున్నాను కటింగ్ వీడియో. మీరు అర్థమవకపోతే స్లోగా పెట్టుకొని చూడండి, కానీ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కొంచెం చంక దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే మనకి చంకలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి back part. Front part back part ఇప్పుడు చంక భాగం దగ్గర కానించి నడుం దగ్గర కాకుండా అటు సైడు ఇటు సైడు కొంచెం కిందకు వస్తున్నట్టు ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీసుకున్నామంటే మనకి చంక దగ్గర కానీ ఎక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. మిడిల్లో తీసుకోకూడదు. హెడ్జ్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి సన్న డిజైన్స్ వచ్చి బాగుంది కాబట్టి నేను బ్లౌజ్ పీస్ని బాడీ పార్ట్గా యూజ్ చేస్తున్నాను. పళ్ళు పార్ట్ని అయితే తీసేసాను. మనము డిజైన్ ఎటు సైడ్ వైపు ఉందని చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ డిజైన్ మొత్తం ఒకేలాగుంది కాబట్టి ఎటు సైడ్ అయినా కట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని శారీస్ డిజైన్ ఉన్న వైపుకే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ ఉగ్గులు లేకుండా మనము లైనింగ్ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ క్లాత్ని పై వైపు వేసుకొని మొత్తం అయితే కటింగ్ చేసుకోవాలి. నీట్గా ఎక్కడ ఉగ్గులు లేకుండా. కొంచెం తక్కువైనా కట్ చేసుకోవచ్చు, కానీ కొంచెం తక్కువ కట్ చేసుకోకూడదు, ఎక్కువగా కట్ చేసుకోవచ్చు. సారీ, ఖర్చులున్నా కానీ ఎక్కడికి పోవు, కానీ ఖర్చులు తక్కువ అయ్యాయంటే మళ్ళీ అతుకులు పడతాయి. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేశాను, చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి శారీలో పీస్ అయితే నేను తీసుకుంటున్నాను. శారీలో పీస్ హ్యాండ్స్కి వేస్తే చాలా బాగుంటుంది. లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాము. హ్యాండ్స్కి వచ్చేసి హెచ్చు తగ్గులు లేకుండా హ్యాండ్స్ అనేవి క్రాస్గా కట్ చేసుకోవాలి. మన హ్యాండ్ కటింగ్ను బట్టి మనకి చంక దగ్గర ముడతలు కానీ పట్టేసినట్టు కానీ రాకుండా ఉంటాయి. ఏదైనా కానీ మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే ఫ్రాక్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రాక్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా మనం ఫస్ట్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే కట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి శారీలో పీస్ అయితే వేస్తున్నాను హ్యాండ్స్కి, చాలా బాగుంటుంది అలా డిఫరెంట్గా.
హ్యాండ్స్ని శారీలో పీస్ తీసుకొని హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. 10 పెట్టాను హ్యాండ్స్ పొడవు వచ్చేసి. ఆ ఎక్స్ట్రా క్లాతులు ఎందుకు కట్ చేయటం లేదంటే చంక దగ్గర ఒకళ్ళు సరిపోతే అతుకులు వేయటానికి ఉంటుందని చెప్పేసి చంక దగ్గర అయితే కట్ చేయలేదు. హ్యాండ్స్ బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు శారీని 3 స్టెప్స్ ఫ్రాక్గా మనము ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సింపుల్గా మనము ఫ్రాక్స్ అనేవి డిజైన్ చేసుకోవచ్చు. శారీ మొత్తం పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ స్టెప్ కాడికి ఒక 2 ఇంచెస్ రెండో స్టెప్ ఉండాలి. రెండో స్టెప్ కాడి నుంచి మళ్ళీ 2 స్టెప్స్ 2 పొడవు మూడో స్టెప్స్ అనేవి ఉండాలి. అలా హెచ్చు తగ్గులుగా ఉండాలి 3 స్టెప్స్ అంటే. నేను ఫస్ట్ స్టెప్ వచ్చేసి 10 ఇంచులు పెట్టుకున్నాను. రెండో స్టెప్ వచ్చేసి 12 ఇంచులు పెట్టుకుంటున్నాను. అలా 3 స్టెప్పులు అయితే పెట్టుకోవాలి ఫ్రాకు. అప్పుడు మనకి ఫ్రాక్ అనేది లుక్ వస్తుంది. అలా శారీ మొత్తం పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకి ఎన్ని ట్విల్స్ ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్గా విడగొట్టుకోవాలి. పొడవును కూడా చూసుకోవాలి. శారీ మొత్తం పొడవు పెట్టుకోవాలనుకున్నప్పుడు శారీ మొత్తం పెట్టుకోవచ్చు. అంత వద్దు అనుకున్నప్పుడు కొంచెం మనకి కావాల్సిన పొడవు సైజు కొలుచుకొని దాన్ని 3 భాగాలుగా చేసుకోవాలి. ఫస్ట్ భాగం కాడికి 2 భాగాలు రెండోది ఉండాలి. రెండో భాగం కాడికి మూడో భాగం ఇంకా 2 ఇంచులు ఉండాలి. అలా 2 ఇంచులు 2 ఇంచులు పొడవు తీసుకున్నామంటే మనకి 3 స్టెప్స్ అనేవి చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటిని మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఏ భాగానికి ఆ భాగం అయితే కట్ చేశాను. శారీ మొత్తం అయితే కట్ చేశాను. తక్కువ క్లాత్తో ఎక్కువ ట్విల్స్ వస్తాయి. ట్విల్స్ ఎక్కువ వచ్చిందంటే మనకి ఫుల్ గేర అనేది వస్తుంది. ఫ్రాక్ వచ్చేసి సింపుల్గా 3 లేయర్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. రెడీమేడ్ ఫ్రాకుల కంటే ఎక్కువగా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ కనుక చేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్కులు అనేవి కట్ చేసుకుందాము. ఫ్రంట్ వచ్చేసి నేను రౌండ్ నెక్కే పెడుతున్నాను. రౌండ్ నెక్కి సింపుల్ డిజైన్ అనేది స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి డ్రాప్ షేప్ అయితే ఇస్తున్నాను.
నెక్ షోల్డర్ వచ్చేసి 6 తీసుకున్నాం కదా, 2.5 అయితే నెక్ సరిపోతుంది. డ్రాప్ షేప్ కాబట్టి 3 ఇంచులు పెట్టుకొని లోతు వచ్చేసి 6 పెట్టుకున్నాను. మరీ ఎక్కువ లోతు దిక్కుండా చూసారు కదా నేను ఏ షేప్లో గీస్తున్నానో. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాంటి షేప్లో మనకు బ్యాక్ నెక్ పెట్టుకున్నామంటే ఫ్రాక్స్కు చాలా బాగుంటుంది. ఇలా డ్రాప్ షేప్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది నెక్కులకి కానీ బోట్ నెక్ కానీ. ఇలా చిన్న చిన్న డిజైన్స్ అనేవి ఈ నెక్కులకి మనమే న్యూగా ట్రెండీగా ఆలోచించుకొని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ షేప్ అయితే నేను నెక్ అనేది కట్ చేశాను. పైపింగ్ అయినా వేసుకోవచ్చు, మామూలుగా నెక్ అయితే తిప్పి అయినా వేసుకున్నా కానీ ఆ షేప్ కనుక వస్తే చాలా బాగుంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రౌండ్గానే తీసుకుంటున్నాను. సింపుల్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి చంక భాగం కొంచెం హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. నేను ఆల్రెడీ తీసాను కదా, చూసారు కదా. నెక్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. లోతు వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 6 ఇంచులు లోతు తీసుకున్న తర్వాత రౌండ్గా నెక్ అనేది గీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనము ఏదైనా కటింగ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ కూడా అలానే వస్తుంది. ఫస్ట్ మనం కటింగ్లో పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి బ్లౌజ్ కానీ ఫ్రాక్స్ కానీ. ఇది వచ్చేసి కింద ట్విల్స్ పెడతాను, లైనింగ్ క్లాత్ కట్ చేయని అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూడండి నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో. ఫ్రాక్ వచ్చేసి మొత్తము లైవ్లో అయితే స్టిచ్చింగ్ చేశాను. చిన్న చిన్న షార్ట్ వీడియోలాగా మీకు స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఇలా 3 కోణాల్లాగా వైట్ ఉంది కాబట్టి అందులో వైట్ కోణాలు అయితే తీసుకుంటున్నాను. అలా లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు పై క్లాత్ తీసుకొని దాని మీద మనం స్టిచ్చింగ్ చేసిన క్లాత్ రివర్స్ పెట్టుకోవాలి. అలా రివర్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే ఖర్చులు అనేవి కనిపించకుండా ఉంటాయి. చూసారు కదా ఎలాగా స్టిచ్చింగ్ చేశాను. ఖర్చులు కనిపించకుండా లోడింగ్ పద్ధతిలో అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్ కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ చేశాను. నెక్ డిజైన్ వచ్చేసి వాళ్ళు సింపుల్గా ఏదైనా డిజైన్ పెట్టమన్నారు, నేనైతే ఇలా పెట్టాను. చూసే రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను లోడింగ్ పద్ధతిలో, ఖర్చులు కనిపించకుండా. ఇప్పుడు చిన్న చిన్న ట్విల్స్ ఎలా పెట్టుకోవాలి, తక్కువ క్లాత్తో ఎక్కువ ట్విల్స్ ఎలా పెట్టుకోవాలంటే మనం రెండు వేళ్ళు ఉంటాయి కదా, చేతి వేళ్ళు, ఫింగర్ వేళ్ళు, ఆ వేళ్ళతోటైతే ఇలా తోస్తూ ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి. వీడియోని చూడండి, నేను ఎలా అయితే తోస్తున్నానో అలా తోస్తూ పెట్టుకున్నారంటే తక్కువ క్లాత్తో ఎక్కువ ట్విల్స్ అనేవి వస్తాయి. చాలా బాగుంటుంది ఫ్రాక్ అనేది. ఆ వేళ్ళతో తోస్తూ ట్విల్స్ అనేది పెట్టుకోవాలి. ఎంత బాగా వచ్చాయో చూడండి ట్విల్స్ అనేవి, కుచ్చులు బాగున్నాయి. అలా చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకుంటే ఫ్రాక్ మనకి బాగా లుక్ వస్తుంది, ఫైనల్ లుక్ అనేది. ఆ రెండు వేళ్ళతో తోస్తూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను షార్ట్ వీడియోలలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ లైవ్లోనైతే ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశాను. కటింగ్ వీడియో పూర్తిగా చూశారు కదా, పూర్తిగా చూస్తేనే మనకి స్టిచ్చింగ్ వీడియో అర్థమవుతుంది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకోవాలి. స్టెప్ బై స్టెప్ 3 లేయర్స్ అయితే కట్ చేసాం కదా, 3 లేయర్స్ని ఇలానే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందుకే ఫ్రాక్ అనేది ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను లైవ్లో స్టిచ్చింగ్ చేశాను. 3 లేయర్స్ అలానే పెట్టుకొని ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రాక్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని టైలరింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మరి టైలరింగ్ టిప్స్ ఉంటూనే ఉంటాయి మన ఛానల్లో ఎప్పుడు కూడా. ట్విల్స్ అయితే పెట్టేసాను చూడండి, చిన్న చిన్న కుచ్చులు అయితే వచ్చేసాయి, చాలా బాగుంది. ఫైనల్ లుక్ అయితే ఫ్రాక్ చూసారు కదా, నెక్ అయితే అలా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఎలా లోడింగ్ పద్ధతిలో పెట్టాను, నెక్ కూడా అలానే లోడింగ్ పద్ధతిలో పెట్టాను. నెక్ కూడా తిప్పి వేశాను, పైపింగ్ ఏమి వేయలేదు. 3 లేయర్ చిన్న చిన్న ట్విల్స్ ఎలా పెట్టుకోవాలో చూశారు కదా, అలా 3 లేయర్స్ అలానే పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కటింగ్ వీడియో పూర్తిగా చూసారంటే సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఫుల్ గేరా అయితే వచ్చేసింది. శారీ మొత్తం అయితే ట్విల్స్ పెట్టేశాను. బ్లౌజ్ పీస్ అయితే బాడీ పార్ట్కి వేసాం కదా, చిన్న చిన్న డిజైన్స్ వచ్చేసరికి చాలా బాగుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి.
కస్టమర్స్ని అడిగైతే నేను ఫ్రాక్ ట్రయల్ కూడా వేసాను చూడండి. ఫుల్ గేరా అయితే వచ్చేసింది. ఫుల్ శారీతో స్టిచ్చింగ్ చేశాను కదా, అందుకని చాలా బాగా వచ్చింది. గేరా వచ్చేసి 3 స్టెప్స్ ఫ్రాక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.